రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈ యొక్క వీడియోలో ఆర్మేగడన్ యొక్క రిజల్ట్ రైతు యొక్క మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
మా పేరు గోపినాయక్ అండి.
ఏ ఊరండి ఇది?
ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా, బంజారా విలేజ్ అండి.
బంజారా విలేజ్. ఎంత వేస్తారండి మీరు తోట?
మేము 5-6 ఎకరాలు వేస్తూనే ఉంటామండి.
5 ఎకరాలు వేస్తారు. ఈ మీ మిరప పంట పొలంలో ఆర్మేగడన్ స్ప్రే చేశారా?
చేసేవండి.
ఎట్లా అనిపించిందండి?
మాకు బాగానే ఉందండి రిజల్ట్.
కొట్టక ముందు ఎట్లుంది, కొట్టిన తర్వాత ఎట్లుందండి?
కొట్టక ముందు మాకు బొబ్బర తగిలేది, అలాగే ముడత ఉండేది. ఇప్పుడు కొట్టిన తర్వాత సాపికి ఇగురు న్యాచురల్ గ్రోత్ వచ్చింది. అలాగే లైట్గా ఉన్న బొబ్బరి చెట్లు కూడా ఇప్పుకున్నాయి. కొట్టుకోవచ్చు రైతులు.
రైతులందరూ వాడుకోవచ్చు అండి.
వాడుకోవచ్చు అండి.
సో ఈ విధంగా మన గోపి గారు చెప్పడం జరుగుతుంది. తన మాటల్లో ఈ యొక్క ఆర్మేడన్ యొక్క రిజల్ట్ అలాగే ప్రతి సంబంధించి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి మిరప రైతులు తమ పంట పొలంలో వచ్చేటువంటి బొబ్బర, గొబ్బ, అలాగే వైరస్ సమస్యలు, తెగులు సమస్యలు ప్రతి ఒక్కరు కూడా రైతులందరూ కూడా సతమవుతున్నారు. కాబట్టి మీ యొక్క మిరప పంట పొలంలో ఆర్మేడాన్ని స్ప్రే చేసుకుంటే మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది. రైతు సోదరులు గమనించి ముందుకు వెళ్ళాలని తెలియజేయడం జరుగుతుంది.
ఇది అంత బొబ్బరు వచ్చిందో చూడు, ఎంత న్యాచురల్గా వచ్చేసింది ఇగురు. బొబ్బరి చెట్టే ఇది పూర్తిగా. ఇది అసలు మొత్తం బొబ్బరి చెట్టే కింద నుంచి చూడు, కింద మొత్తం బొబ్బరే. మళ్ళీ పైన చూడు ఎంత మంచి నీట్గా ఉంది.
చూడండి చిట్టాకు స్ప్రే చేయకముందు మొత్తం ఇది మొత్తం ముడుతుంది ఆర్మేడన్, అంతే అన్న?
దానివల్ల ఇప్పుకున్న తర్వాత అది కొట్టా.
ఈ విధంగా అయితే ఉండడం జరిగింది.